హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Seershika Creations. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్ తొలగించడం జరుగుతుంది. గతంలో ఎవరైతే రీవెరిఫికేషన్కి వెళ్ళారో వాళ్ళకి డాక్టర్స్ వెరిఫై చేసిన తర్వాత 1000, 6000 పెన్షన్స్కి లేదా 15,000 పెన్షన్స్కి అనర్హులు అని చెప్పి సదరం బోర్డులో నోట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, సచివాలయ సిబ్బంది ద్వారా వాళ్ళకి పెన్షన్ రద్దు చేస్తున్నట్లు వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎవరైతే మనం పెన్షన్స్ రద్దు చేస్తూ ఉన్నామో వాళ్ళలో మేము అర్హులం, అనర్హులం కాదు, మాకు పెన్షన్ ఇవ్వండి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయాలి, ఎలాంటి ప్రొసీజర్స్ని ఫాలో అవ్వాలి? అలాగే 15,000 పెన్షన్స్కి కొంతమందికి 6,000 చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి 6,000 పెన్షన్స్ వృద్ధాప్య పెన్షన్ల కింద 4,000 రూపాయల పెన్షన్ చేయడం జరిగింది. అయితే ఎవరికి చేశారు, ఏ పర్సంటేజ్లో చేశారు, ఎంత పర్సంటేజ్ డిజబిలిటీ ఉంటే మీకు 15,000 కొనసాగుతుంది అనేది క్లియర్గా నేను ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎన్టీఆర్ భరోసా వికలాంగుల పెన్షన్ రీవెరిఫికేషన్ అంటే రీఅసెస్మెంట్ జరిగింది. సదరం సర్టిఫికెట్కి సంబంధించి చాలామంది వెళ్ళారు, అసెస్మెంట్ చేయించుకున్నారు, సదరం స్లాట్లో కూడా నోట్ చేశారు. కొంతమంది అసెస్మెంట్కి వెళ్ళిన అక్కడ డాక్టర్ సదరం పోర్టల్లో మెన్షన్ చేయకపోవడం వలన ఆగస్టు 1 తారీఖున వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేకపోయారు. ఎందుకంటే అక్కడ not attend real assessment అని చెప్పేసి వాళ్ళు వేలిముద్ర వేస్తున్నప్పుడు వస్తుంది. తద్వారా మనం వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేకపోయాము. వాళ్ళు మళ్ళీ వెళ్ళి అక్కడ సదరం స్లాట్లో నోట్ చేసుకుంటే వాళ్ళకి సెప్టెంబర్ 1న అంటే ఆగస్టు 1ది 6,000 ప్లస్ సెప్టెంబర్ 1న 6,000 రెండు కలిపి 12,000 ఒకేసారి ఇస్తారు. కొంతమంది నోటీస్ ఇచ్చినా అసలు వెళ్ళలేదు, వెళ్ళకపోతే ఏమవుతుందిలే అని కొంతమంది, అదేవిధంగా కొంతమంది ఫేక్ సదరం సర్టిఫికెట్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు వెళ్తే మా పెన్షన్ పోతుందని భయంతో వాళ్ళు వెళ్ళలేదు. అలాగే ఎవరైతే నోటీస్ ఇచ్చిన రీఅసెస్మెంట్ వెరిఫికేషన్కి వెళ్ళలేదో వాళ్ళకి మళ్ళీ సెకండ్ నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా షెడ్యూల్ వచ్చేసింది. 13వ తారీఖు ఒకరోజు, 22వ తారీఖు ఒకరోజు. ఈ మంత్లోనే వాళ్ళు రీఅసెస్మెంట్కి వెళితే నెక్స్ట్ మంత్ మళ్ళీ పెన్షన్ కొనసాగుతుంది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఎవరైతే రీఅసెస్మెంట్ చేశారో వాళ్ళకి కొత్త సదరం సర్టిఫికెట్స్ ఇస్తున్నారు డిఏ లాగిన్లో. అదేవిధంగా ఎవరైతే రీఅసెస్మెంట్కి వెళ్ళారో వాళ్ళలో ఎవరైతే 40% బిలో ఉందో, ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళ పెన్షన్ తగ్గించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకసారి మీకు క్లియర్గా చెబుతాను. జనవరి 2025 నుండి ప్రభుత్వ వికలాంగుల పెన్షన్ రీవెరిఫికేషన్ ప్రారంభమయ్యింది. ఈ ప్రక్రియలో భాగంగా డాక్టర్ల ఆమోదం పొందిన అన్ని కేటగిరీల వికలాంగుల శాతం పెన్షన్ వెబ్సైట్కి లింక్ చేయబడింది.
అంటే సదరంలో మీకు ఎంత పర్సంటేజ్ ఉంది ఇవన్నీ, అలాగే మెన్షన్ చేసేటప్పుడు ఆ యొక్క సదరంలో ఒకవేళ టైప్ ఆఫ్ డిజబిలిటీ రాంగ్ ఉంటే మార్చారు, రిలేషన్షిప్ మార్చారు, అలాగే పర్సంటేజ్ మార్చారు. అన్నీ ఏవైతే కరెక్షన్స్ కావాలో సదరంలో కరెక్షన్స్లో ఇప్పుడు డిఏ లాగిన్లో కొత్తవి ఉన్నాయి. ఇప్పుడు సిఈఓ గారు కొన్ని కొత్త ఆదేశాలు జారీ చేశారు. అవేమిటో కూడా మనం తెలుసుకుందాము. ఎవరెవరికి ఎంత పెన్షన్ వస్తుంది, ఎవరి పెన్షన్ తొలగించబడుతుంది, ఏ పెన్షన్ 4000 6000 చేశారో చూద్దాం. ఫస్ట్ మనం హెల్త్ పెన్షన్ చూద్దాం. ఎవరికైతే 85% పైబడిన వికలాంగత ఉన్నవారికి డాక్టర్ రిపోర్ట్ ప్రకారం మంచానికే పరిమితం అని నిర్ధారణ అయితే 15,000 రూపాయలు పెన్షన్ యథావిధిగా కొనసాగుతుంది. సెప్టెంబర్ 2025 నుండి కూడా మార్పులు లేవు. 85% కంటే తక్కువ కానీ 40% పైగా ఉన్నవారు హెల్త్ పెన్షన్ నుండి వికలాంగుల పెన్షన్కు మార్పు, అంటే 15,000 రూపాయల నుండి 6,000 రూపాయల వరకు తగ్గింపు. ఎవరికైతే ఈ సదరంలో 85% పైగా వేస్తారో వాళ్ళకి మాత్రం 15,000 రూపాయలు కొనసాగుతుంది. అలాగే 85% కంటే తక్కువ అంటే 40% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి 15,000 తీసుకుంటే ఒకవేళ వాళ్ళకి ఇప్పుడు 6,000 చేశారు. ఈ మార్పులు ఎప్పటి నుంచి అంటే సెప్టెంబర్ 1 నుంచి మార్పులు వస్తాయి. 15,000 నుంచి 6,000 రూపాయలు చేశారు. ఏదంటే చెప్పిన 85% కంటే తక్కువ, 40% కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి. అలాగే 40% కంటే తక్కువ ఉంటే ఏమవుతుందంటే పెన్షన్ రద్దవుతుంది. అలాగే ఎవరైతే హెల్త్ పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకి 40% కంటే పర్సంటేజ్ సదరంలో ఉంటే ఆ పెన్షన్ రద్దవుతుంది. ఒక పెన్షనర్ యొక్క వయసు 60 సంవత్సరాలు ఉంటే ఆ పెన్షన్ని 4,000 రూపాయలు చేశారు. అంటే ఇప్పుడు ఎవరైతే 40% కంటే తక్కువ ఉందో వాళ్ళకి ఒకవేళ 60 సంవత్సరాలు దాటినట్లయితే వాళ్ళకి పెన్షన్ 4,000 రూపాయలు అయితే ఇస్తారు. అయితే అసలు 60 సంవత్సరాలు కూడా దాటకపోతే ఏంటి పరిస్థితి అనేవారికి వారి పెన్షన్ అయితే పూర్తిగా రద్దవుతుంది. ఇది కూడా ఈ సెప్టెంబర్ మొదటి నుంచే అమల్లోకి వస్తుంది. ఇక తరువాత 40% కంటే తక్కువ వికలాంగత మరియు 60 సంవత్సరాలు పైబడిన వారికి వికలాంగుల పెన్షన్ రద్దు చేసి వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలు అయితే మంజూరు చేస్తారు. అలాగే 40% నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నవారు పెన్షన్ పూర్తిగా నిలిపివేయబడుతుంది. ఇది కూడా సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి అమలు అవుతుంది. ఇక ఇప్పుడు పెన్షన్ నిలుపుదల చేస్తే ఏం చేయాలి అంటే ఒకవేళ మీరు అర్హులు అయ్యుండి కూడా మీ పెన్షన్ని నిలిపివేస్తే ఏం చేయాలో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. నిలుపుదల అయిన వారి వివరాలు ఇప్పటికే సచివాలయంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ఇలాంటివన్నీ నోటీసులు కూడా సచివాలయంలో అందుబాటులో ఉన్నాయి. మీరు ముందు సచివాలయంలో ఉన్న ఆ నోటీస్ తీసుకోవాలి. ఖచ్చితంగా నోటీస్ తీసుకుని అక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకోవాలి. ఇది 25వ తారీఖు లోపు అయిపోవాలి, ఎందుకంటే మీకు టైం ఇస్తారు. అలా అక్నాలెడ్జ్మెంట్ తీసుకున్న తర్వాత మీరు అపీల్ చేయాలి. అపీల్ చేయాలనుకునేవారు పాత సదరం సర్టిఫికెట్ మరియు నోటీస్ తీసుకుని జీజీహెచ్ లేదా మీ దగ్గరలో ఉన్న ఏరియా ఆసుపత్రికి వెళ్ళాలి.
సంబంధిత డాక్టర్తో వెరిఫై చేయించుకొని ప్రొఫార్మా ప్రకారం మాన్యువల్ సర్టిఫికేట్ని పొందాలి. అలా సర్టిఫికేట్ పొందిన తరువాత మాన్యువల్ సర్టిఫికేట్ మరియు అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకుని ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ గారికి ఇవ్వాలి. అది కూడా 30 రోజుల్లోపే, మీకు నోటీస్ వచ్చిన దగ్గర నుంచి 30 రోజుల్లోపే మీరు ఆ యొక్క సర్టిఫికేట్ని మాన్యువల్ ఎంపీడీఓ గారికి ఇవ్వాలి. మీ సర్టిఫికేట్ మరియు సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ తీసుకొని అప్పుడు మీకు రీఅసెస్మెంట్ పంపిస్తారు. ఆ తర్వాత మీకు డాక్టర్ చూసి ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ అని నిర్ధారిస్తే అప్పుడు మళ్ళీ రీవెరిఫికేషన్, సెకండరీ వెరిఫికేషన్ చేసిన తర్వాత అప్పుడు మీకు 40% కంటే ఎక్కువ ఉంటే 6,000, 85% కంటే ఎక్కువ ఉంటే డిజబిలిటీ కింద 15,000 రూపాయలు అయితే ఇస్తారు. ఎప్పుడైతే సదరం పోర్ట్లో మీకు డాక్టర్స్ చేశారో అప్పుడు పెన్షన్ ఆటోమేటిక్గా మీకు రిపోర్ట్ అవుతుంది. యాప్లో పెన్షన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇదండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల గురించి పూర్తి సమాచారం. అయితే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ కనుక ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching.